అంటే ఇది భలే సమాధానంలాగా, భలే లాజిక్ లాగా, సైన్స్ లాగా మనం నమ్మేస్తూ తిరిగేస్తున్నాం. కానీ ఇది వైద్య రంగంలో పాక్షిక సత్యం మాత్రమే, అంటే అర్ధ సత్యం, సగం సత్యం మాత్రమే, సగం నాలెడ్జ్ మాత్రమే మనది. ఇంకాస్త మిగతా సగం ఏంటి, బొమ్మంటామా బొరుసు కూడా ఉంటుందంటారే, అలా మిగతా సగం ఏంటి అని ఆలోచించినప్పుడు వైద్యరంగం జబ్బుల్లో 85-90% జబ్బుల్ని ఏముంటుందంటే మూడు రకాలుగా డివైడ్ చేసింది. ఒకటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, రెండు డిజనరేటివ్ డిజార్డర్స్, మూడు సైకోసోమాటిక్ డిజార్డర్స్. 85-90% జబ్బులన్నీ అవే. పైగా ఈ మూడింటిని కలిపి ఆధునిక వైద్యశాస్త్రం ఒకే పేరుతో పిలుస్తూ ఉంది, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని. జీవన విధానంలోని లోపం వల్ల మాత్రమే వస్తున్న జబ్బులు. అంటే 100కి 85-90 జబ్బులు వైరస్ వల్ల, బాక్టీరియా వల్ల రావడంలా, ఏ 10-15 మాత్రమే సూక్ష్మక్రిముల వల్ల వస్తున్నాయి. మిగతా ఎన్ని ఎందుకు వస్తున్నాయి? జీవన విధానంలోని లోపం వల్ల. ఇది ఆధునిక వైద్యశాస్త్రం మనకు తేల్చి చెప్పిన విషయం. ఈ అంశాన్ని మనం గ్రహించగలిగితే, మన నాలెడ్జ్లో ఇది ఒక భాగంగా మారగలిగితే అప్పుడేమవుతుందంటే, జబ్బులు తగ్గడానికి మందే ఉందండి అని అడగటం మానేసి జబ్బు రావడానికి కారణం ఏంటి, దాన్ని తగ్గించుకోవడం ఎలా అని మనం ఆలోచించుకుంటాం. జీవన విధానాన్ని మార్చుకోవడం ఎలా, జీవన విధానంలో మనం చేసిన పొరపాటు ఏదైనా ఉంటే దాన్ని సరి చేసుకోవడం ఎలా అనే వైపుగా మనం వెళ్ళిపోతాం. ఉదాహరణకు చూడండి, షుగర్ లైఫ్ లాంగ్ తగ్గదనగానే మనం ఏమనుకుంటాం? షుగర్ లైఫ్ లాంగ్ ఎందుకు తగ్గట్లేదు, ఆధునిక వైద్యశాస్త్రం ఎందుకు కనిపెట్టలేదు అంటున్నాం. కనిపెట్టలేదా? శుభ్రంగా ఆధునిక వైద్యశాస్త్రం ప్రూవ్ చేసింది ఏమనంటే, మీ జీవన విధానంలో ఉన్న పొరపాట్లు సరి చేసుకుంటే తప్ప షుగర్ తగ్గదు అని. మనం జీవన విధానంలోని పొరపాట్లను సరి చేసుకుంటూ థైరాయిడ్ని కానీ, షుగర్ని కానీ, బీపీని కానీ, ఇంకా అలాంటివి ఏవేవి ఉన్నాయో, ఈ మధ్య లివర్లో వచ్చేవి కూడా ABCD Z అన్నారు కదా, వాటిలో కొన్ని లైఫ్ అంతా తగ్గవని మొదలెట్టేశారుగా. వీటన్నిటికీ మనం ఎక్కడికి వచ్చామంటే టాబ్లెట్స్ ఇవ్వండి అని వెళ్తున్నాం. కానీ వైద్యశాస్త్రం ఏం చెప్తుంది అనే వైపు మనం వినాలని ప్రయత్నం చేయటం లేదు. మన లోపం, మన కోపం వచ్చేస్తుంది డాక్టర్ల మీద, వాళ్ళ మందుల మీద కోపం వస్తుంది. కోపం వచ్చేసి వాళ్ళు అది ఇస్తున్నారు, ఇది ఇస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు అనేస్తాం. కానీ ఒక మాట వాళ్ళనంటే ఒకవేళ వాళ్ళలో పొరపాటు ఉంటే అది వాళ్ళ పొరపాటే కావచ్చు. కానీ నిజానికి మనం చేయాల్సిన పని ఎట్టుందంటే, ఏళ్ళు ఇలా అన్నప్పుడు నాలుగేళ్ళు మన వైపు ఉంటాయి అంటారే, అలాగే ఈ అంశంలో కూడా మన లోపాలు ఏమిటి అని మనం ప్రశ్నించుకోవడం అనేది చాలా ముఖ్యమైనదిగా మీరు ఆలోచించాల్సిందే, మనం తెలుసుకోవాల్సిందే. ఎందుకంత ముఖ్యమైందంటే, టాబ్లెట్ ద్వారా షుగర్ తగ్గటం లేదు అనే అంశాన్ని మనం పొరపాటు అర్థం చేసుకుంటే ఎలా ఉంటుందంటే, షుగర్ ఒక్కసారి వస్తే తగ్గదండి, జీవితాంతం టాబ్లెట్ వేసుకోవాల్సిందే. బీపీకి టాబ్లెట్ వేయటం మొదలెడితే ఇక అంతేనండి, జీవితాంతం టాబ్లెట్ వేసుకోవాల్సిందే, అది లైఫ్ లాంగ్ తగ్గదు ఇలా అనుకుంటాం. కానీ దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? రివర్స్ చేయండి, రివర్స్ చేయండి. దాన్ని రివర్స్ చేసి ఏమనుకోండి అంటే, షుగర్ వస్తే టాబ్లెట్ల మీద ఆధారపడదామని చూడొద్దు, ఎందుకంటే షుగర్ టాబ్లెట్ల వల్ల తగ్గదు, ఇది అనుకోవాలి.
టాబ్లెట్ వేసుకుంటూ టాబ్లెట్ వేసుకుని జీవితాంతం షుగర్ తగ్గదనద్దు. జీవితాంతం తగ్గంది షుగర్ కాదు. జీవితంలో ఒకసారి వచ్చిన షుగర్ని తగ్గించగలిగే శక్తి జీవితాంతం వాడితే కూడా ఆ మందులకు లేదు. ఓహో, షుగర్కి మందులు పనికిరావా? ఆ మందులు తాత్కాలికంగా మాత్రమే ఉపయోగపడేటువంటి రక్షక సాధనాల. అప్పటికప్పుడు ఆ రోజుకు ఆ రోజు ఉపయోగించుకోవాల్సిన ఇన్సులిన్, అప్పటికప్పుడు ఉపయోగించుకోవాల్సిన ఆ షుగర్, రకరకాల షుగర్ టాబ్లెట్స్, అవి మనకు అప్పటికప్పుడుకి ఉపయోగపడతాయి తాత్కాలికంగా. మరి ఏం చేయాలి షుగర్ తగ్గాలంటే? లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. ఏం చేసుకోవాలి లైఫ్ స్టైల్ని? సహజత్వానికి దగ్గరగా తీసుకెళ్ళాలి, నేచర్కి దగ్గరగా తీసుకెళ్ళాలి. నేచర్కి దగ్గరగా తీసుకెళ్ళటం అంటే, సహజంగా బ్రతకడం అంటే, ఒక్క మాటలో చెప్పాలంటే భూమి మీద మనమే పుట్టామా, మనమే బతుకుతున్నామా? 1.25 లక్ష జీవులన్నీ పుట్టినాయి కదా, జంతువులు, పక్షులు, జలచరాలు చాలా ఉన్నాయి కదా. ఒక్క మాట అండి, వేటికైనా షుగర్ ఉందా చెప్పండి? థైరాయిడ్ ఉందా? బీపీ ఉందా? పక్షవాతం ఉందా? హార్ట్ అటాక్ ఉందా? కొలెస్ట్రాల్ ఉందా? ఏముంది? అవి శుభ్రంగా ఉన్నాయి కదా. మేము పెంచే కుక్కకి జబ్బు ఉందండి, మేము పెంచే ఘాట్లో కట్టేసి మా ఇష్టం వచ్చిన మేత పెట్టిన ఆవుకు జబ్బు వచ్చిందని అనకండి. వాటికి కూడా తక్కువే వస్తున్నాయి. మన ఇష్టం వచ్చిన మేత పెట్టిన వాటికి కూడా మనతో పోలిస్తే తక్కువే వస్తున్నాయి. ఇంట్లో ఉండే ఆవుని మరి ఎప్పుడైనా హాస్పిటల్ తీసుకెళ్లారో లేదో ఎవరికి తెలియదు, కానీ ఇంట్లో ఉండే ఓనర్ను మాత్రం జీవితంలో 100 సార్లు హాస్పిటల్ పట్టుకెళ్ళారు, దృష్టిలో పెట్టుకోండి. ఇది ఉన్న కండిషన్. నేచర్లో ఎందుకని అంత హాయిగా అవి జీవిస్తున్నాయంటే అవన్నీ నేచురల్గా బ్రతుకుతున్నాయి, నేచురల్గా బతుకుతున్నాయి. అందుకని దృష్టిలో పెట్టుకోవాల్సిన ఒక పదం, మొత్తం మనకు తెలిసిన భాషలో అద్భుతమైన వర్డ్ ఏదన్నా ఉందంటే అది అమ్మ.